హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్నటి మ్యాచ్లో ఇండియా వర్సెస్ ఐర్లాండ్ మధ్య మ్యాచ్లో ఐర్లాండ్ పై ఇండియా 8 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి వరల్డ్ కప్ క్యాంపెయిన్ని ఘనంగా ఆరంభించిందని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళకంటే ముందు అశ్విన్ని 2025 ఐపీఎల్కి సిఎస్కే మళ్ళీ మళ్ళీ కొనుగోలు చేసే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తున్న సమాచారం మనకి. హై పర్ఫార్మెన్సెస్ జాబితాలో తను ఉండటం విశేషం. కానీ దీన్ని ఇప్పుడే స్పష్టం చేయలేము అని కూడా సిఇఓ కాశీ విశ్వనాథన్ తెలపడం జరిగింది. కానీ అశ్విన్ని కొనుగోలు చేయాలని అయితే చాలా ఆతృతగా కాశీ విశ్వనాథన్ ఎదురు చూస్తున్నారని మనకు తెలుస్తున్న సమాచారం. ఓకే ఫ్రెండ్స్, మరి మళ్ళీ సొంత గూటికైతే చేరుకునే అవకాశం కలగబోతుందా లేదా అనేది చూడాలి అశ్విన్కి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Rear camera preview. Stop.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు రోహిత్ శర్మ. సో ఇనీషియల్గా పాల్ స్టిర్లింగ్ 1 రన్ చేసి అవుట్ అయిన తర్వాత అర్ష్దీప్ సింగ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. 13 for the loss of 2 wickets దగ్గర నుంచి చకచకా వికెట్స్ అయితే కోల్పోతూ వచ్చింది. పార్ట్నర్షిప్స్ అంటూ ఎక్కువగా అయితే నమోదు అవ్వలేదు. డిలానే అండ్ జాషువా లిటిల్ మధ్య 27 రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పబడింది. అండ్ 10th వికెట్కి 19 రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పారు. అంతే, అంతగా పార్ట్నర్షిప్స్ అయితే రాలేదు. అయితే 56 ఆర్ అక్కడ 8 వికెట్స్ కోల్పోయిన తర్వాత నైన్త్ వికెట్కి మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. అయితే జాషువా లిటిల్ అండ్ డిలాన్ ఇద్దరు కలిసి మంచి స్కోర్ బోర్డ్ని పరుగులు పెట్టడం అయితే స్టార్ట్ అయింది. జాషువా లిటిల్కి ఎక్స్పీరియన్స్ ఉంది, చాలా చాలా లీగ్స్లో ఆడతాడు, మనందరికి తెలిసిన ప్లేయరే. సో ఎస్ఆర్హెచ్ కూడా మంచి ప్రాతినిధ్యం కూడా చూసాము. సో తను 26 రన్స్ వేసి, సారీ, జాషువా లిటిల్ 14 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఈ 26, 27 రన్స్ పార్ట్నర్షిప్ అయితే బ్రేక్ పడింది. లాస్ట్లో డిలానీ 26 రన్స్ మాత్రమే చేశాడు. తనే టాప్ స్కోరర్గా చెప్పుకోవచ్చు. జడేజా ఒక క్యాచ్ అయితే మిస్ చేశాడు. ఆ క్యాచ్ కనుక మిస్ చేసి ఉండకపోతే మేబీ 89 are 90 వరకైనా వచ్చిండేది. ఎక్స్ట్రాస్ కూడా చాలా ఘోరంగా ఇచ్చారని చెప్పుకోవచ్చు. 15 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. దాంట్లో వైడ్స్ ఎక్కువ ఉన్నాయి, నో బాల్స్ ఒక టూ ఉన్నాయి, ఎల్బీస్ కొన్ని ఉన్నాయి. సో మొత్తంగా 96 రన్స్కి ఆల్అవుట్ అయితే అయ్యింది. నో బాల్ వచ్చింది. అర్ష్దీప్ సింగ్, యా, అర్ష్దీప్ సింగ్ బౌలింగ్లో ఆ ఫ్రీ హిట్కి రన్అట్ అయితే అవ్వడం విశేషం. మంచి త్రోతో బోల్తా కొట్టించడం జరిగింది. సో బుమ్రా, అర్ష్దీప్ సింగ్ తలా రెండు వికెట్లు తీసుకోగా, అక్షర్ పటేల్, మొహమ్మద్ సిరాజ్ తలా ఒక వికెట్ తీసుకోగా, హార్దిక్ పాండ్యా మూడు వికెట్లు అయితే తీసుకున్నాడు. సో అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన టీమిండియాకి మంచి స్టార్టే వచ్చింది. అంటే యావరేజ్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. 22 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చింది. 5 బాల్స్లో 1 రన్ చేసిన విరాట్ కోహ్లీ పెవిలియన్ బాట పట్టడం, ఆ తర్వాత 54 runs partnership Rishabh Pant and Rohit Sharma ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే పెట్టారు. 52 రన్స్ వేసి రిటైర్డ్ హర్ట్గా రోహిత్ శర్మ వెనుదిరగడం జరిగింది. 76 స్కోర్ ఉన్నప్పుడు అప్పటికే విజయ లక్ష్యం లాంఛనమైంది. టీమిండియాకి విజయం అనేది లాంఛనమైంది. సూర్యకుమార్ యాదవ్ వచ్చాడు. సిక్స్తో ఫినిష్ చేద్దాం అనుకున్నాడు, అంటే విన్నింగ్కి 6 రన్స్ ఉన్న నేపథ్యంలో, కానీ క్యాచ్ అవుట్ రూపంలో వెనుదిరగడం జరిగింది. సో తర్వాత పని రిషబ్ పంత్ మరో వికెట్ పడకుండా శివమ్ దూబేతో కలిసి ముగించడం అయితే జరిగింది. విన్నింగ్ షాట్ని రిషబ్ పంతే ముగించాడు. సో రిషబ్ పంత్ 39 రన్స్ చేయగా, రోహిత్ శర్మ 52 అండ్ సూర్యకుమార్ యాదవ్ 2 రన్స్ వేశాడు. శివమ్ దూబే అసలు అకౌంట్ అయితే తెరవలేదు. ఐర్లాండ్ బౌలర్స్లో మార్క్ ఎడైర్, వైట్ ఇద్దరు మాత్రమే తలా ఒక వికెట్ తీసుకున్నారు. ఎక్స్ట్రాస్ 6 మాత్రమే ఇచ్చారు వీళ్ళు. ఇక ప్లేయర్ ఆఫ్ the match ఎకనామికల్గా bowling చేసి 2 వికెట్స్ తీసుకున్నటువంటి జస్ప్రీత్ బుమ్రాని వరించింది. Okay friends, thank you. ఇక already Australia versus Oman match అయితే నడుస్తుంది. పపువా వర్సెస్ నమీబియా కూడా మ్యాచ్ అయితే నడుస్తుంది. Evening match USA versus Pakistan match అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మనం ఆస్ట్రేలియా వర్సెస్ ఒమన్ మ్యాచ్తో మీ ముందుంటాను. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.
Stop.